అది నా వైవాహిక జీవితంలో మొదటి రోజు అన్నమాట. ఎన్నో ఆశలతోటి అందరూ ఆడపిల్లల్లాగానే నేను కూడా నా మొదటి రాత్రి అనేటువంటి దాంపత్య జీవితంలో అడుగుపెట్టాను. మరి ఆ రోజు ఏం జరిగింది, ఈ కథ వల్ల మీరు ఏం తెలుసుకోబోతున్నారో మొత్తం చూడండి.
హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు పార్ట్ ఫైవ్ అనమాట. పార్ట్ ఫైవ్లో ఉన్నాము. లవ్ స్టోరీ అని పెట్టాలా, లైఫ్ స్టోరీ అని పెట్టాలా అని చాలా చాలా థింక్ చేసి లవ్ స్టోరీ అని నేను ఈ యొక్క టైటిల్ పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి నేనైతే లవ్ స్టోరీ వన్లో ఇంట్రడక్షన్ నేను ఒక ఫైవ్ ఒక త్రీ మినిట్స్ వరకు ఇచ్చాను. ఆ ఇంట్రడక్షన్ ఓన్లీ అదే అదే చూసి చాలామంది నన్ను అడిగినటువంటి క్వశ్చన్స్, మీ సార్ ఏమన్నారా, తనకి ఓకేనా, చాలామంది యూట్యూబర్స్కి యూట్యూబ్ చేసి ఇట్లా ఏంట ఏంటది టిక్ టాక్ అవి చేసి రోడ్డున పడ్డ జీవితాలు ఎన్నో ఉన్నాయి. I mean అంటే డైవర్స్ అయ్యి భార్యాభర్తలు విడిపోయేటటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మరి మీ సార్ ఏమనరా అని అని అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫ్రెండ్స్, మీరు love story one, love story two, love story three, love story four parts చూసినట్లయితే part one, part two, part three, part four అందులో చూసినట్లయితే కింద కమెంట్స్ మీరు చూసుకోవచ్చు, ఎన్ని కమెంట్స్ పెట్టారు, ఏమన్నారా అని. ఏమన్నారండి, ఇది మా లైఫ్ స్టోరీ. లైఫ్ స్టోరీ అనేది అండి, మనము ఎన్ని లాస్ అవుతాము అవి ఎవ్వరూ లాస్ అవ్వద్దు. మన లైఫ్ స్టోరీ నేను ఇప్పుడు ఎలాగో మనం ఛానల్ పెట్టుకున్నాం కదా, మన లైఫ్ స్టోరీ చెప్పాలనుకుంటున్నానండి అని అంటే ఫస్ట్ నేను ఏది ఇప్పుడు ఈరోజు ఏం వీడియో చేస్తున్నానో అది నేను మా సార్ దగ్గర చెప్పి తన పర్మిషన్ తీసుకున్న తర్వాతనే నేను వీడియో చేస్తానండి. అంటే ఎక్కడ తను కట్ చేయమంటే అక్కడ కట్ చేస్తాను. ఓకే, you can proceed అని అన్నారనుకోండి, అక్కడ నేను ప్రొసీడ్ అవుతాను. ఫ్రెండ్స్, మరి నాకు ఈ యొక్క పార్ట్లో నేను ఎందుకు ఇలా రెడీ అయ్యాను అంటే, ఆ రోజు నా మొదటి రాత్రి అనమాట. ఎస్, ఆ రోజు ఎవరైనా సరే పెళ్ళైన ఒక ఆడపిల్ల ఎన్ని ఆశలతోని తన మొదటి రాత్రి అనేటువంటి ఆ జీవితంలో అడుగు పెడుతుంది అనేటువంటిది అసలు ప్రతి ఒక్క ఆడపిల్లకి తెలుసు. పెళ్ళైనటువంటి ఆడపిల్లకి ఎవరైతే పెళ్ళి పెళ్ళవుతుందో, పెళ్ళైనటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికండి, ఏదో మనకు ఛానల్ ఉండడం చేత డేర్ చేసి మనం ఇవన్నీ పెట్టాల్సి వస్తుంది. ఓకే, నో ప్రాబ్లం. మన లైఫ్ ఇంకొకరికి మార్గదర్శకం అవ్వాలి అనేటువంటి ధ్యేయంతోనే నేను ఈ ఈ యొక్క సిరీస్ తీసుకున్నానండి. ఫ్రెండ్స్, మరి చాలామంది మన యొక్క ఛానల్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మీకు పేరు పేరున ధన్యవాదాలండి. అండ్ ఎవరైతే కొత్తగా వీడియోలోకి వచ్చారో welcome to Gurram Sujatha vlogs channel.
ఫ్రెండ్స్, ఇంకా నేను నేను మిమ్మల్ని అడగక చాలా రోజులైంది, అడగను, మీ ఇష్టం అండి. బట్ ఒక్కటే ఒక్క రిక్వెస్ట్, ఏ వీడియో మీరు ఓపెన్ చేసినా ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? మీకు నచ్చితేనే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఎక్కడైతే ఇచ్చానో అని మీకు అనిపిస్తుందో అక్కడ మీరు కమెంట్ చేయండి. ఇది మీరు మాట్లాడి ఉండకూడదు, ఇది మీరు మాట్లాడితే బాగుండేది. ఫస్ట్ చాలామంది ఉన్నారు మనకి కమెంట్స్ పెట్టేవాళ్ళు, అక్క ట్విస్ట్ ఇచ్చావు, ట్విస్టే చూసినట్లయితే ఈ యొక్క మొత్తం నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకునేవాళ్ళు. బట్ చూద్దాం, కొంచెం డేర్ చేసుకుని, ఆ నేమ్ టైటిలే నాకు నచ్చలేదు అక్క, కానీ నేను మొత్తం వీడియో చూశాను, మీరేంటి ఇలా చేయరు కదా, ఇందులో ఏదో ఉంటుంది అని మీ గురించి నాకు తెలుసు కాబట్టి నేను ఈ వీడియో మొత్తం చూశాను అక్క అని కమెంట్ చేసిన వాళ్ళ కోకొల్లలాంటి ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. ఎంతో ఇక పాయింట్కి వచ్చేద్దాం. ఎన్నో ఆశలతోటి, కోట్ల ఆశలు, లక్షల ఆశలు, ఇంకా ఇదే నా జీవితం, ఇంకా నా యొక్క దాంపత్య జీవితంలో నేను అడుగు పెడుతున్నాను అని ఏ మహిళ అయితే, పెళ్ళైన ఏ ఆడపిల్ల అయినా ఎన్నో ఆశలతోటి ఆ యొక్క మొదటి రాత్రి అనేటువంటి ఆ జీవితంలో, దాంపత్య జీవితంలో అడుగు పెడుతుందండి. నేను కూడా అందరూ అలా అందరూ ఎలా అయితే అడుగు పెట్టారో నేను కూడా అన్ని ఆశలతో అడుగు పెట్టానండి. ఎస్, మరి ఇక్కడ మా సార్ ఏం బాధపడేటువంటిది లేదు. ఇప్పుడైతే ప్రజెంట్ మా మాది చాలా హ్యాపీ లైఫ్ అండి. తను అన్ని విధాలుగా, అంటే కొంచెం టైం పడుతుందండి, ఎవరికైనా టైం పడుతుంది. కొత్తలో ఎవరు ఎవరికంటే తన భావాలేంటి, తన యొక్క ప్రవర్తన ఏంటి, తన అంటే మనకు ఇద్దరం ఒక ఎంత మేనబావ మేనమరదలైనా వాళ్ళు మనకు పూర్తిగా ఎలా తెలుస్తుంది అండి, పెళ్ళైన తర్వాతేగా తెలుస్తుంది. నేనేంటో తనకి, తనేంటో నాకు ఎలా తెలుస్తుంది? వాళ్ళ ఇంటికి మనం ఏమన్నా వెళ్తామా? ఎంత ఏదో చుట్టరికం, బంధువులు, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, అప్పుడప్పుడు కలుసుకుంటారు. పెళ్ళి అయిన తర్వాత కదా తనేంటో మనకు తెలుస్తుంది, మనమేంటో తనకు తెలుస్తుంది. ఇంకా ఇంకా అరే అరేంజ్డ్ మ్యారేజెస్ అయితే తను ఎవ్వరో కూడా మనకు తెలియదు అనమాట. అఫ్కోర్స్ భార్యకు భర్త అయినా, భర్తకు భార్య అయినా. ఇంకా మరి ఆ లైఫ్లో అయితే వాళ్ళిద్దరూ కలిసిపోయి ఒక అండర్స్టాండింగ్ అనేటువంటిది వచ్చేవరకు చాలా టైం పడుతుందండి. ఎస్, మరి ఆ రోజు పాల గ్లాస్ తీసుకొని ఆ మొదటి రాత్రి అనేటువంటి ఆ గదిలో నేను అడుగు పెట్టినప్పుడు ఏం జరిగింది అంటే మీరు ఖచ్చితంగా వీడియో మొత్తం చూడాల్సిందే, ఓకేనా ఫ్రెండ్స్? మే నేనైతే మొదటి రాత్రి అనేటువంటి ఆ గదిలో ఆ రోజు నేను అడుగు పెట్టినప్పుడు ఏం జరిగిందంటే, ఇంకా సినిమాలు చూస్తారు కదండి, సినిమాలు, ఆ సినిమాలు చూసి సినిమాలో నేర్చుకున్నటువంటి ఎంత మేనమావైనా ఎంత మనకు తెలిసిన వాళ్ళైనా ఆడపిల్లకి సిగ్గు అనేది ఉంటుందండి, కన్ఫామ్ ఉంటుంది. అయితే ఇంకా ఎన్ కొంచెం తెలిసిన వ్యక్తులైనా అంత సిగ్గుపడతారే, తెలియని వ్యక్తులైతే ఎలా ఉంటారో మరి అర్థం కాదు.
ఎస్, మీరేంటి మోటివేషన్ అన్నారు, టీచర్ అన్నారు, ఇది ఇట్లా పెడుతున్నారు ఎందుకు అంటే ఈ యొక్క లవ్ స్టోరీ పార్ట్స్ అయిపోయిన తర్వాత ఇంకా మనకి చాలా సిరీస్ తీసుకుందాం. ఎస్, ఇది కూడా ఒక వ్యక్తిగత జీవితమే కదా, ఇదెందుకు మోటివేషన్ అవ్వదు అని చెప్పేసి నేను ఇది కూడా పెట్టానండి. ఓకే, మనం అంటే ఏందో తెలిసిన వాళ్ళు మనల్ని కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకుంటారు. ఆ రోజు ఏమైందంటే ఇంకా మన దగ్గర దాపరికాలు అనేటివి ఏమీ ఉండకూడదు, మనము కలిసిమెలిసి ఉండాలి అంటే మన మధ్యలో ఏ గొడవలు రాకూడదంటే నువ్వు నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఏం జరిగింది, నీకు నాకు మధ్య పర్సనల్స్ అనేటివి ఉండకూడదు, నేను కూడా నీ దగ్గర నేను పర్సనల్స్ అనేటివి మెయింటైన్ చేయను, మన ఇద్దరం ఈరోజు ఒక్కటవుతున్నాం కాబట్టి ఈ రోజు నుంచి మన దగ్గర దాపరికాలు అనేటివి ఉండకూడదు అని తనే చెప్పారండి, మా వారు చెప్పారు. చెప్పగానే నేనేం చేశానంటే, మంచిదే కదా, మనం కూడా చూస్తూ ఉంటాం కదా అప్పుడప్పుడు సినిమాలు, ఓకే ఇదేదో అని చెప్పేసి కూర్చొని తను చాలా మాట్లాడుతున్నారు. ఏదో మాట్లాడేసాము, ఏదేదో మాట్లాడేసాము అన్నీ. అంటే అమ్మ ఇలా చెప్పారు, నాన్నగారు ఇలా చెప్పారు, నేను అదే మీ అక్కయ్య పెళ్ళప్పుడు ఇలా జరిగింది కదా, ఆ రోజుది పలానా ఇన్సిడెంట్ నేను ఇంకా మర్చిపోలేదు, బిందె తీసుకొని కొట్టావు నన్ను గుర్తుందా, మరి ఇప్పుడు నన్నే నేనే నేనేగా నిన్ను పెళ్లి చేసుకునేది, ఇప్పుడు ఎన్నిసార్లు అయినా కొట్టొచ్చు అది అంటే ఈ అవన్నీ గిల్లి కజ్జాలండి. అలా తీసుకున్నాను. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, ఇంకా తను చాలా పెద్ద షాక్ ఇచ్చారు. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ టూ అవర్స్ అయింది ఫ్రెండ్స్, చాలా అసలు రెండు గంటలు అయిందనమాట. రెండు గంటలు అయిన తర్వాత తను ఇంకా నేను నీకు ఒక బిగ్ షాక్ ఇవ్వబోతున్నాను, నీకు అది ప్లీజ్ కొంచెం గుండె ధైర్యం చేసుకొని విను అంటే గుండె గబగబ గబా కొట్టుకుంటుంది. ఎంత భయం వేసిందంటే అంత భయం వేసింది. తనకి ఒక పర్సనల్ లవ్ స్టోరీ ఉంది, అది నాతో షేర్ చేశారండి. ఆ మొదటి రాత్రి అనేటువంటి ఆ రోజు అసలు నేను చాలా ఆనందంగా గడపలేకపోయానండి నిజంగా. అంటే షాక్ అయిపోయాను. తన లవ్ స్టోరీ నాకు షేర్ చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. అసలు తనకంటూ లవ్ స్టోరీ ఉంది అని నేను అస్సలు అనుకోలేదండి. ఏం చెప్పారంటే, నేను మా అక్కయ్య కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అంటే వాళ్ళ అక్కయ్య కూతురు ఎవరు, వాళ్ళ అంటే వాళ్ళ పెదనాన్నగారు ఉంటారు కదా, వాళ్ళ పెదనాన్నగారి అమ్మాయి అన్నమాట. చాలా అంటే నేనేం పనికొస్తారండి, చాలా అందంగా ఉంటుంది, చాలా బ్యూటీ అనమాట. అంటే ఇప్పుడు వాళ్ళ జీవితాలన్నీ అంటే నేనే ఇంత పెద్దదాన్ని అయిపోయాను, నాకంటే చాలా పెద్దవాళ్ళు. ఎస్, మా వారు నాకంటే సిక్స్ ఇయర్స్ పెద్ద అని నేను పార్ట్ ఫోర్లో చెప్పాను కదా. మా వారికంటే ఒక సిక్స్ మంత్స్ ఒక ఎయిట్ మంత్స్ చిన్నది అంతే, అంటే నాకంటే చాలా పెద్దవాళ్ళు అనమాట. ఇంకా ఎట్లా అంటే న్యాచురల్ బ్యూటీ అండి. పల్లెటూరు అయినా పనులు చేసుకున్న సేమ్ ఒక సన్ ఎలా షైన్ అవుతూ ఉంటాడో తను అలా షైన్ అవుతూ ఉంటుంది. మంచి కట్నం ఇస్తా అన్నారు. అంటే మా వారి పెదనాన్నగారి బిడ్డ మా వారికి అక్కయ్య అవుతుంది కదా, అక్కయ్య కూతురు అనమాట. చాలా అంటే చాలా, నేనేం ఎందుకు పనికిరాను అంత అందంగా ఉంటుంది అనమాట. అలాంటి ఆ అమ్మాయి ఇంకా ఆమెను పెళ్లి చేసుకుంటే దాదాపు అప్పుడు ఒక ఎయిటీ థౌజండ్ వరకు తన తనకి డౌరీ ఇస్తానన్నారంట. ఎనభై వేలు కట్నం ఇస్తాను అని అన్నారంట. అంటే అసలు మా అత్తమ్మ అంటే మేనత్త, మా తమ్ముడికి ఐదుగురు కూతుర్లు, మరి మా తమ్ముడు బిడ్డని చేసుకుందాము అని చెప్పేసి మా అత్తమ్మ ప్రోద్బలం వల్ల నేను మా ఆ ఇంటికి కోడలినయ్యానట. అంటే ఎంతో కొంత మేనమామ కూతురు మరదలు అని తనకు ఉంది. కానీ ఇంకా ఇంకంతే కదండి, పది రకాల తినుబండారాలు ఉన్నప్పుడు ఒకటే తినాలని ఎలా అనిపిస్తుంది? అదొకటి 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 అట్లా టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా. అంటే మగవాళ్ళే అంత కావచ్చు. ఇక్కడ ఎవరు ఏ అన్న తమ్ములు అపార్థం చేసుకోవద్దు ప్లీజ్. నా జీవితంలో ఏం జరిగింది అంటే రేపు పెళ్ళయ్యేటువంటి భార్యాభర్తలు కూడా ఇలాంటివి ఎంతవరకు డిస్కస్ చేసుకుంటే మంచిది, ఎంతవరకు దాన్ని ఆ యొక్క దాంపత్య జీవితంలోకి తేకుండా ఉంటే మంచిది తెలియజేయడం కోసమే నేను ఈ వీడియో పెట్టాను ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంకా తను ఎనభై వేల కట్నం ఇచ్చేది, చాలా అందంగా ఉండేది. మళ్ళీ మేము ఇక్కడ చదువుకున్నాం కదా, మాకు పనులు రావన్నమాట, వ్యవసాయం పనులు. తనకు చక్కగా పనులు వస్తాయి, చాలా బాగుండేది అని తను చెప్తా ఉంటే అసలు షాక్ అయ్యాను. మా అమ్మ చేయబట్టి మా అమ్మకి మా నాన్నకి ఎన్ని గొడవలు అయ్యాయి తెలుసా. మా నాన్నగారేమో వద్దు, వాళ్ళ తమ్ముడు మీ తమ్ముడు కూతురు అసలు వద్దు, తనకు పని రాదు, తను మన ఇంట్లో సెట్ అవ్వదు అని చెప్పేసి వాళ్ళ నాన్నగారికి ఇష్టం లేదట. నేను మా అత్తమ్మకి మా మామయ్య మా తమ్ముడు కూతుర్ని చేసుకోవాలని ఇష్టమట. అయితే ఇంకా తనకి అటు ఉంది ఇంట్రెస్ట్, ఇటు ఉంది. ఇంకా అత్తమ్మ మాట నెగ్గింది, నేను మా ఇంటికి కోడలయ్యాను. అసలు అలా అలా మొదటి రాత్రి ఎన్నో ఆశలతోటి అడుగుపెట్టినటువంటి ఆ భార్యకి తన అక్కయ్య కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, చేసుకుంటే బాగుండు అని అనిపించింది. మా అమ్మా నాన్నలకి చాలా గొడవలు అయ్యాయి, కానీ ఆఖరికి మా అమ్మ నెగ్గింది అని చెప్తే ఎంత బాధగా ఉంటుందండి. అలా అసలు తట్టుకోలేకపోయాను అనమాట ఆ రోజు. అంటే నాకు కూడా నువ్వంటే ఇంట్రెస్ట్ కాబట్టి నేను నీ నీ వైపు మొగ్గు చూపాను అంటే ఎంత బాగుంటుంది అసలు కదా. అసలు అలా అనకుండా మా అమ్మ మాట నెగ్గింది, మా అమ్మ వల్ల నువ్వు మా ఇంటి కోడలు అయ్యావు, నువ్వు తెచ్చిన కట్నం కూడా అంత పెద్ద కట్నం ఏమి కాదు అంటే నిజంగా చాలా అంటే చాలా పెయిన్ఫుల్ అనిపించింది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరైతే ఓన్లీ ఫస్ట్ చూసి లాస్ట్కి అది చూడకపోతే నేను నా ఎమోషనల్ ఈ వీడియో అంతా అర్థం కాదు. నేను ఏదైతే షేర్ చేయాలనుకున్నానో మొత్తం చూస్తేనే బాగుంటుంది అనమాట. అందుకే నేను ఒక్కటే రిక్వెస్ట్, ఎప్పుడైనా వీడియో ఎవరు ఓపెన్ చేసినా మొత్తం చూడండి అని ఒకటే మీకు చేసేటువంటి రిక్వెస్ట్. అసలు తను అలా చెప్తుంటే నిజంగా షాక్ అయ్యాను ఫ్రెండ్స్. అసలు మా అమ్మ వల్ల నువ్వు ఇంటికి వచ్చావు, నీకు ఈ పనులన్నీ రావు కదా, ఇప్పుడు చూడు ఎన్ని గొడవలు అవుతాయో అంటే అసలు ఆ రోజు అసలు అది నా మొదటి రాత్రి కాదు. అందరూ అలా మొదటి రాత్రి అని డిజైన్ చేశారు. కానీ ఆ రోజు నిజంగా మేము ఇద్దరం కూడా ఒక బరువెక్కినటువంటి హృదయంలో హృదయాలతోని ఉన్నామన్నమాట. అలా నీకు కూడా ఏమైనా పర్సనల్ ఉంటే షేర్ చెయ్యి అని తను నన్ను ఎప్పుడూ అడగలేదండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, చాలా చిన్నదాన్ని, తనకంటే ఫైవ్ ఇయర్స్ చిన్నదాన్ని. అండ్ మా యొక్క మా ఫ్యామిలీ స్టైల్ ఏంటి, మా యొక్క కుటుంబం, మా పద్ధతులు, మా నాన్నగారి ఆటిట్యూడు అదంతా ఆయనకు తెలుసు. మేనమామ కదా, తను నన్ను ఏం అడగలేదు, అలాంటివి మాకేమీ లేవండి. కాబట్టి తను అడగలేదు.
అంటే అక్కడి దాకా అంత వయసు వచ్చేదాకా పర్సనల్స్ ఉండేంత దాకా నేను కనీసం నైన్త్ ఎయిత్ టెన్త్కు కూడా వెళ్ళలే. ఎయిత్ క్లాస్లో కదండి పెళ్ళయింది. ఎయిత్ క్లాస్లో ఫిబ్రవరి సిక్స్ మాఘమాసంలో అయిందండి. ఇంకా ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్లో కదా ఎగ్జామ్స్ అయితే ఎయిత్ క్లాస్ ఎగ్జామ్స్ రాయకముందే నా పెళ్ళి అయిపోయిందనమాట. అసలు బరువెక్కిన హృదయంతో ఆ రోజైతే నేను చాలా చాలా బాధపడ్డానండి. కనీసం ఒక నెల రోజుల వరకు కూడా ఎవరికీ తెలీదు మేము మేము ఇంకా దాంపత్య జీవితంలో అడుగు పెట్టలేదని. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thanks for watching అండి.